Hi friends, అందరికీ నమస్కారం. మనం చాలాసార్లు వింటుంటాం క్రెడిట్ కార్డు వాడితే అప్పుల్లో కూరుకుపోతామని. కానీ అదే క్రెడిట్ కార్డుని సరైన విధంగా వాడితే అది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే చాలామందిలో ఉండే భావన ఏంటంటే క్రెడిట్ కార్డు అంటే అప్పు మరియు వడ్డీలు అలాగే బాధలు గుర్తొస్తాయి. కానీ సరైన విధంగా వాడితే అది మనకు సేవింగ్ మరియు బెనిఫిట్స్ అలాగే ఫ్రీ EMI లాంటి ఫెసిలిటీస్ అనేది కల్పిస్తుంది. అయితే ఈ క్రెడిట్ కార్డును మనం ఎలా వాడితే మనకు ప్రాబ్లమ్స్ రాకుండా యూస్ఫుల్గా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్ కోసం ప్రతిరోజు తెలుసుకోండి. అలాగే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు క్రెడిట్ కార్డ్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ క్రెడిట్ కార్డ్ అనేది బ్యాంక్ మనకి ఇచ్చే తాత్కాలిక లోన్ లాంటిది. అంటే బ్యాంకు ద్వారా మనకు ఒక కార్డు అనేది ఇస్తారు. దానిలో మనకు కొంత లిమిటెడ్ అమౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. వాటిని మనం అవసరాలకు అనుగుణంగా వాడుకోవచ్చు. అంటే మనం ఏదైనా వస్తువు కొనాలంటే మన దగ్గర డబ్బులు లేకపోయినా క్రెడిట్ కార్డు ద్వారా వచ్చిన బ్యాంకు డబ్బులను మనం వాడుకోవచ్చు. అయితే ఈ వాడుకున్న డబ్బును టైంకి చెల్లిస్తే మనం ఫ్రీగా వాడుకున్నట్టే. సో ఇది ఓవరాల్గా క్రెడిట్ కార్డ్ అంటే. I hope మీ అందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డును సరైన పద్ధతిలో వాడితే మనకు కలిగే లాభాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ Cashback ఆఫర్లు అనేవి వస్తాయి. అలాగే నెక్స్ట్ డిస్కౌంట్లు, అంటే మనం ఆన్లైన్ షాపింగు అలాగే ట్రావెల్ బుకింగ్స్లో చేస్తే కనుక మనకి డిస్కౌంట్లు అనేవి వస్తాయి. అలాగే నెక్స్ట్ రివార్డ్ పాయింట్లు కూడా వస్తాయి. అలాగే EMI facility, అంటే ఒకేసారి ఎక్కువ ఖర్చు కాకుండా EMI facility ద్వారా ప్రతి నెల కొంత అమౌంట్ అనేది చెల్లించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ సిబిల్ స్కోర్ పెరుగుతుంది. అంటే మనం భవిష్యత్తులో ఏదైనా హోమ్ లోన్ కానీ కార్ లోన్ తీసుకోవడంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. సో ఇది ఓవరాల్గా మనం కనుక ఈ క్రెడిట్ కార్డ్ని సరైన పద్ధతిలో వాడితే మనకు కలిగే లాభాలు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డ్ని తప్పుగా వాడితే మనకు వచ్చే సమస్యల గురించి తెలుసుకుందాం. First of all interest rate అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే 36% నుంచి 40% వరకు ఉంటుంది. అలాగే నెక్స్ట్ టైంకి చెల్లించకపోతే పెనాల్టీ అనేది వేస్తారు. అలాగే నెక్స్ట్ ఈ కార్డును సరిగ్గా ఉపయోగించకపోతే కనుక మనం ఖచ్చితంగా అప్పుల్లో కూరుకుపోయే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ సిబిల్ స్కోర్ అనేది తగ్గిపోతుంది. అంటే ఈ సిబిల్ స్కోర్ అనేది తగ్గిపోవడం వల్ల మనకి ఫ్యూచర్లో వచ్చే లోన్స్ అనేవి రావు. సో మనం కనుక ఈ క్రెడిట్ కార్డ్ని తప్పుగా వాడితే ఖచ్చితంగా ఈ సమస్యలు అనేవి ఎదురవుతాయి. సో మనం చాలా జాగ్రత్తగా క్రెడిట్ కార్డు అనేది యూజ్ చేసుకోవాలి. అలాగే ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డు వాడే గోల్డెన్ రూల్స్ గురించి తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి. రూల్ నెంబర్ 1, మీరు తిరిగి చెల్లించగలిగినంత మాత్రమే ఖర్చు చేయాలి. అలాగే next rule number 2, minimum payment మాత్రమే కాదు ఫుల్ బిల్ క్లియర్ చేయాలి. అలాగే next rule number 3, due date miss కాకుండా ఆటో పేమెంట్ అనేది సెట్ చేసుకోవాలి.
అలాగే next rule number 4, reward points ఆఫర్లు జాగ్రత్తగా వాడాలి. అలాగే నెక్స్ట్ రూల్ నెంబర్ 5, ఒకేసారి 2-3 క్రెడిట్ కార్డులు వాడకండి, ఒకటి మాత్రమే సరిపోతుంది. సో ఓవరాల్గా ఈ గోల్డెన్ రూల్స్ని మీరు ఫాలో అవుతే ఈ క్రెడిట్ కార్డ్ అనేది మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డ్ని ఎప్పుడు వాడాలి, అలాగే ఎప్పుడు వాడకూడదో క్లియర్గా తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు వాడాలో తెలుసుకుందాం. ఆన్లైన్ షాపింగ్లో Cashback మరియు ఆఫర్లు ఇచ్చినప్పుడు దీనిని మనం వాడుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఎమర్జెన్సీ మెడికల్ ఖర్చుల కోసం కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ట్రావెల్ టికెట్లు బుక్ చేయడానికి కూడా యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే డిస్కౌంట్ అనేది వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఎప్పుడు వాడకూడదో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ లగ్జరీ వస్తువులు కొన్నప్పుడు దీనిని వాడకండి. అలాగే నెక్స్ట్ మీ స్నేహితులకు డబ్బులు ఇవ్వాలనేటప్పుడు కూడా వీటిని వాడకండి. అలాగే నెక్స్ట్ ప్రతి చిన్న ఖర్చులకి దీనిని వాడకండి, ఎందుకంటే మీరు ఇలా చేయడం ద్వారా దీని మీద మీరు కంట్రోల్ అనేది కోల్పోతారు. సో ఓవరాల్గా ఈ విధంగా మీరు ఎప్పుడు వాడాలి ఎప్పుడు వాడకూడదో తెలుసుకుంటే కనుక ఈ క్రెడిట్ కార్డ్ అనేది మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు క్రెడిట్ కార్డుతో సిబిల్ స్కోర్ ఎలా బూస్ట్ అవుతుందో తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి. మీరు కనుక టైంకి బిల్ చెల్లిస్తే బ్యాంకుకు మీ పైన నమ్మకం అనేది పెరుగుతుంది. దాని ద్వారా మీ క్రెడిట్ హిస్టరీ అనేది బాగుంటుంది కాబట్టి మీ సిబిల్ స్కోర్ అనేది బూస్ట్ అవుతుంది. అలాగే మీకు ఫ్యూచర్లో వచ్చే హోమ్ లోను మరియు కార్ లోను తీసుకునేటప్పుడు ఈ స్కోర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి క్రెడిట్ కార్డుని జాగ్రత్తగా వాడితే కనుక మనకి ఫ్యూచర్లో వచ్చే లోన్స్ అనేవి చాలా ఈజీగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డు యూసేజ్ని ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఒకరు 10,000 విలువైన ఫోన్ కొనాలని అనుకున్నారు. క్యాష్ ఇవ్వడం బదులు క్రెడిట్ కార్డు వాడితే 5% Cashback వస్తుంది. అంటే మనం 500 సేవ్ చేసినట్టు. కానీ టైంకి రీపేమెంట్ చేయకపోతే Interest వల్ల 500 కాదు 1500 అదనంగా చెల్లించాల్సి వస్తుంది. సో ఓవరాల్గా క్రెడిట్ కార్డును సరైన విధంగా వాడితే అది మనకు లాభాన్ని కలుగజేస్తుంది. అదే తప్పు విధంగా వాడితే కనుక అది మనకు నష్టాన్ని కలుగజేస్తుంది. సో ఇది అర్థం చేసుకుని మీరు క్రెడిట్ కార్డుని జాగ్రత్తగా యూస్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు క్రెడిట్ కార్డుని పర్ఫెక్ట్గా ఎలా యూస్ చేసుకోవాలో టిప్స్ అండ్ ట్రిక్స్ గురించి తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి. First of all interest free period వాడుకోవాలి. అంటే చాలా క్రెడిట్ కార్డ్స్ 40 నుంచి 45 డేస్ వరకు Interest ఫ్రీ పీరియడ్ అనేవి ఇస్తాయి. అంటే ఈ టైంలో ఖర్చు చేసినా వడ్డీ లేకుండా తిరిగి చెల్లించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మీకు జీతం 1వ తేదీన వస్తుంది, కానీ 20 తేదీన మీకు 5,000 అవసరం వచ్చింది. మీరు క్రెడిట్ కార్డుతో పేమెంట్ చేస్తే బిల్లు 45 రోజుల్లో క్లోజ్ అవుతుంది. అప్పటి వరకు జీతం వచ్చేసరికి రీపే చేయవచ్చు. ఇది వడ్డీ లేకుండా చిన్న లోన్ లాంటిది. సో ఈ విధంగా Interest ఫ్రీ పీరియడ్ అనేది వాడుకోవాలి. ఇంకా నెక్స్ట్ నెంబర్ 2 చూసుకుంటే ఫుల్ పేమెంట్ చేయాలి. అంటే మినిమం పేమెంట్ కాకుండా. అంటే చాలామంది మినిమం డ్యూ మాత్రమే కడతారు, అది తప్పు. ఎందుకంటే మిగతా అమౌంట్ మీద 30% వరకు వడ్డీ అనేది వస్తుంది. సో ఎప్పుడైనా సరే బిల్లు పూర్తిగా క్లియర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మన బిల్లు వచ్చేసి 10,000 అనుకుందాం. మనం దాంట్లో 1000 రూపాయలు మాత్రమే కట్టామనుకుందాం. సో మిగతా 9,000 మీద వడ్డీ అనేది పడుతుంది. అది స్లోగా స్నోబాల్లో పెరుగుతుంది. అంటే 3-4 నెలల్లో 9,000 కాస్త 12,000 అవుతుంది. సో ఎప్పుడైనా సరే ఫుల్ పేమెంట్ అనేది చేయండి, Interest అనేది తగ్గుతుంది.
ఇంకా నెక్స్ట్ నెంబర్ 3 చూసుకుంటే రివార్డ్స్ మరియు Cashback అలాగే ఆఫర్స్ను వాడుకోవాలి. అంటే క్రెడిట్ కార్డు వల్ల షాపింగ్ మరియు పెట్రోలు అలాగే ఆన్లైన్ బిల్స్ మీద పాయింట్స్ అనేవి వస్తాయి. వాటిని ఉపయోగిస్తే మనకు చిన్న చిన్న సేవింగ్స్ అనేవి అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనం స్విగ్గీ లేదా జొమాటోలో తినే ఫుడ్ మీద 10% Cashback వచ్చే కార్డు అనేది ఉంటుంది. నెలకు 4 సార్లు ఈ ఆఫర్ వాడితే సుమారు మనకు 400 సేవ్ అవుతుంది. సో ఒక సంవత్సరంలో మనకు 4800 వరకు సేవ్ అవుతుంది. సో ఇది ఒక చిన్న EMI కంటే ఎక్కువ సేవింగ్. సో ఈ విధంగా మనం రివార్డ్స్ మరియు Cashback మరియు ఆఫర్స్ అనేవి వాడుకోవాలి. ఇంకా నెక్స్ట్ నెంబర్ 4 చూసుకుంటే ఎమర్జెన్సీలో బ్యాకప్లా వాడుకోవాలి. అంటే క్రెడిట్ కార్డు ఒక ఇన్స్టెంట్ ఎమర్జెన్సీ బ్యాకప్. అంటే హాస్పిటల్, అర్జెంట్ ట్రావెల్ అలాగే సడన్గా ఖర్చులు వచ్చినప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మీ కుటుంబంలో ఎవరో హాస్పిటల్కి అడ్మిట్ కావాల్సి వచ్చింది. అయితే మీ దగ్గర క్యాష్ 20,000 ఉంది, కానీ బిల్లు 40,000 అయ్యింది. అప్పుడు మనం ఈ కార్డుని స్వైప్ చేసి మిగిలిన 20,000ని మనం వాడుకోవచ్చు. ఆ తర్వాత మనకి హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి రీపే చేయవచ్చు. సో ఈ విధంగా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మనం బ్యాకప్గా ఈ క్రెడిట్ కార్డుని వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ నెంబర్ 5 చూసుకుంటే క్రెడిట్ స్కోర్ పెంచుకోవచ్చు. అంటే సరైన టైంకి రీపే చేస్తే మీ సిబిల్ స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దాంతో మీ ఫ్యూచర్లో హోమ్ లోన్ కానీ కార్ లోన్ కానీ తీసుకోవడం ఈజీ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒక వ్యక్తి 2 సంవత్సరాలు క్రెడిట్ కార్డు బిల్లులు టైంకి రీపే చేశాడు. తర్వాత అతను కార్ లోన్ అనేది అప్లై చేశాడు. బ్యాంక్ అతనికి లో Interest రేటుతో అప్రూవల్ అనేది ఇచ్చింది. ఎందుకంటే అతని స్కోర్ అనేది మంచి స్థాయిలో ఉంది కాబట్టి. సో మనం కూడా ఎప్పటికప్పుడు సరైన టైంలో రీపే చేస్తే మన సిబిల్ స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ నెంబర్ 6 చూసుకుంటే కంట్రోల్తో వాడాలి. అంటే అవసరం లేకుండా స్వైప్ చేయవద్దు. అలాగే బై నో పే లేటర్ అన్న ట్రాప్లో పడకూడదు. అలాగే బడ్జెట్కు తగినంత మాత్రమే వాడాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మీరు నెలకి 25,000 జీతం అనేది సంపాదిస్తే మీ క్రెడిట్ కార్డ్ స్పెండింగ్ అనేది 30% ఉండాలి. అంటే 7,500 అనేది మించకూడదు. లేకపోతే రీపే చేయడానికి ఇబ్బందులు అనేవి వస్తాయి. సో ఈ విధంగా మీరు కంట్రోల్తో అనేది క్రెడిట్ కార్డ్ అనేది వాడాలి. ఇంకా నెక్స్ట్ నెంబర్ 7 చూసుకుంటే ఫ్యామిలీ యూజ్కి కూడా సరైన కార్డ్స్ అనేవి తీసుకోవాలి. అంటే family expenses like groceries, petrol, EMIకి credit card వాడితే పాయింట్స్ అనేవి వస్తాయి. వాటిని మనం రెడీమ్ చేసుకుంటే మీ హౌస్ హోల్డ్కి సహాయం అనేది అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒక Middle Class కుటుంబం అనేది గ్రాసరీస్కి 8,000 వరకు ఖర్చు చేస్తుంది. సో మనం సూపర్ మార్కెట్ పార్ట్నర్ కార్డు వాడితే 5% Cashback అనేది వస్తుంది. అంటే సంవత్సరానికి మొత్తం 4,800 వరకు సేవ్ చేయవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ఓవరాల్గా క్రెడిట్ కార్డును సరైన విధంగా వాడే tips and tricks. I hope మీ అందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. సో ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే క్రెడిట్ కార్డ్ని సరైన విధంగా వాడితే అది మీకు బాగా యూజ్ అవుతుంది. అదే దాన్ని సరిగ్గా వాడకపోతే అదే మీకు ప్రాబ్లం అవుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మీ క్రెడిట్ కార్డు అనేది యూజ్ చేయండి. సో ఓవరాల్గా వీడియో అనేది ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.